ఓకే, ఎక్సలెంట్ సరే. ఇంతకుముందు మీరు ఆల్ఫా వేవ్స్ గురించి చెప్పారు కదా, దాని గురించి కొంచెం డీప్గా డైవ్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ విజువలైజేషన్ ఏ టైంలో చేస్తే బాగుంటుంది? అంటే డే టైంలో చేయాలా, నైట్ టైంలో చేయాలా, ఎన్నిసార్లు చేయాలి? అండ్ ఈ alpha waves, beta waves, gamma waves వాటి గురించి కూడా కొంచెం స్ట్రెస్ చేయండి.
మనం ఈ వేవ్స్ మీద పెద్దగా కన్ఫ్యూజన్ లేకుండా ఏం చేద్దామంటే, మార్నింగ్ మనం నిద్రలేస్తూనే యాక్చువల్లీ మన బ్రెయిన్ ఆల్ఫా వేవ్స్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఒక రిలాక్స్. ఈ ఆల్ఫా వేవ్స్ అంటే ఏంటంటే మనిషి మగత నిద్ర అంటారు కదా, పూర్తి నిద్ర ఉండదు, అలాగని సెమీ కా అంటే మీకు ఒక్కోసారి మీకు ఎప్పుడైనా నిద్ర ఇట్లా తూగు వస్తూ ఉంటుంది, పక్కన వాళ్ళు మాట్లాడుతున్నట్లు మాటలు వినిపిస్తుంటాయి కానీ పూర్తి నిద్రలోకి వెళ్ళరు, కానీ మగతగా ఉంటారు.
హ్మ్. సెమీ కాన్షియస్ టైప్లో అనొచ్చు కదా! హ్మ్. హ్మ్. రైట్. మగత. హ్మ్.
ఈ ఆల్ఫా స్టేట్లో ఏంటంటే ఆలోచనలు ఎక్స్టర్నల్గా కానీ లోపల నుంచి కానీ ఎక్కువ ఇంటర్నల్ టాక్ ఉండదు.
హ్మ్. రైట్.
ఇంకా కొంచెం లోపలికి వెళ్ళాను అనుకోండి మీరు, ఆల్ఫా నుంచి లోపలికి వెళ్తే తీటా, గామా లోపలికి వెళ్తే ఇంకా డీప్ స్లీప్లోకి వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో డీప్ స్లీప్లోకి కాకుండా మేలుకొని కాకుండా ఉన్న స్టేట్లో అప్పుడు ఇచ్చే ఒక ఇన్స్ట్రక్షన్స్ సబ్కాన్షియస్ మైండ్ అప్పుడు ఓపెన్ అవుతుంది, రిసీవ్ చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు రిసీవ్ చేసుకోవాలి అని అంటే, నేను లేదండి Naveen, you have wonderful power, you know you are an international figure, నువ్వు you can actually reach out అని అంటే అప్పుడు ఏమవుతుందంటే మీరు మేలుకొని చైతన్య స్థితిలో కాన్షియస్ స్టేట్లో ఉన్నప్పుడు, లేదు సార్ మీకు తెలియదు ఎంత కాంపిటీషన్ ఉందో తెలియదు, ఏ అంత ఈజీ కాదండి, ఎంతమంది ఉన్నారు, నేను ఎప్పటి నుంచో ఉంటేనే ఇక్కడికి వచ్చాను, ఇవన్నీ వస్తుంటాయి.
హ్మ్. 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 <laughs>
ఇవన్నీ లిమిటింగ్ బిలీఫ్స్ పనిచేస్తుంటాయి.
ఆ! హుహు.
కానీ ఆల్ఫా స్టేట్ ఏంటంటే రిలాక్స్డ్ స్టేట్.
హ్మ్. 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 హ్మ్.
మనిషి యొక్క క్రియేటివిటీ ఆల్ఫా స్టేట్లో బయటపడుతుంది.
హ్మ్.
ఆ ఆల్ఫా స్టేట్ని సాధించడానికి ప్రత్యేకంగా మనం విజువలైజ్ చేయాలి.
రైట్.
కానీ మార్నింగ్ ప్రాక్టీస్ చేస్తే by default you're in alpha state.
హ్మ్.
మీరు ఎప్పుడైతే లైట్ వేసారో, బయట మాటలు విన్నారో, టీవీ ఆన్ చేశారో, మొబైల్ ఓపెన్ చేశారో, అయిపోయింది, ఆల్ఫా స్టేట్ నుంచి బయటపడిపోతారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నీ గుర్తొస్తాయి, అయ్యో ఈరోజు నేను కరెక్ట్ టైం ఇచ్చాను కదా, వెళ్ళాలి, సాయంత్రం తొందరగా ఇంటికి రావాలి, రేపు ట్రావెల్ చేస్తున్నా, ఇవన్నీ గుర్తొస్తే ఇప్పుడు మెడిటేషన్ చేయండి అంటే కొంచెం కష్టమే, పొద్దున్నే లేచి ఉండాల్సింది అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆల్ఫా స్టేట్ అన్నది ఒక relaxed state, deep relax state. ఆ రిలాక్సేషన్లో creativity, visualization without disturbance you can create your own future and visuals.
హ్మ్. హ్మ్.
That is alpha state. దీన్ని మామూలుగా చెప్పడం కాదు, ఈఈజీ అంటే ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రామ్ ద్వారా మీ బ్రెయిన్ ఉన్న స్టేటస్ ఏంటో తెలుసుకోవచ్చు.
హుహుహుహుహు.
So this is a scientific and people also see. ఇట్లాంటి దీని మీద చాలా టెస్ట్ చేశారు, వైర్లన్నీ తగిలించి చాలామందికి వాళ్ళు ఏ స్టేట్లో ఉన్నారని తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామందికి ఎప్పుడు ఇంటర్నల్ టాక్ ఉంటుంది, ఆలోచన ఉంటుంది, వేరే ప్రపంచంలో జీవిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకు ఫ్యూచర్ గురించి పాజిటివ్గా స్ట్రక్చర్ చేసుకునేంత స్పేస్ ఉండదు.
హ్మ్. రైట్.
సో విజువలైజేషన్ ప్రాక్టీస్ చేయాలంటే morning is the right.
Morning, right. అంటే ఏ టైం సార్ సుమారుగా?
మార్నింగ్ నిద్ర లేస్తూనే అండి, నిద్ర లేస్తూనే లైట్ వేయకముందే మెన్ బెడ్ మీదే కూర్చొని విజువలైజ్ చేస్తే బెస్ట్.
హ్మ్. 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 హ్మ్.
రాత్రి పడుకునే ముందు మీరు ఏం ఆలోచించి పడుకున్నారో అదే, that is the instruction to the subconscious mind.
హ్మ్. హ్మ్.
So రాత్రి పడుకునే ముందు, పొద్దున నిద్రలేస్తూనే బెస్ట్ టైం.
హ్మ్. అయితే నాకు ఇంకొక ప్రశ్న, ఇప్పుడు మాట్లాడుతుంటే ఇంకొక ప్రశ్న తట్టింది.